అవును, ఉద్దానం కొబ్బరి రుచిలో రారాజు ఇది. ఇతర ప్రాంతాలు కేరళ కానీ, తమిళనాడులో కానీ, ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఇతర ప్రాంతాల్లో పల్ల ప్రాంతాల్లో పండే కొబ్బరితో చూస్తే ఉద్దానం కొబ్బరి రుచిలో ప్రత్యేకమైన రుచి కలిగి ఉంటుంది ఇది. దీంతో కొబ్బరి చట్నీ చేసినా, కొబ్బరి ఉండలు చేసినా, ఇతర పదార్థాలు ఏవి చేసినా దీని రుచి వేరు, అమోఘంగా ఉంటుంది. పచ్చి కొబ్బరి తినాలనే ఉద్దానం కొబ్బరినే తినాలి, అంత బాగుంటుంది. మీరు దీని టేస్ట్ని ప్రత్యేకంగా తెలుసుకోవాలంటే ఇతర ప్రాంతాల్లో పండే కొబ్బరితో ఒక ఐటెం తయారు చేయండి, ఒక చట్నీ తయారు చేయండి. ఎక్కువ ఏమొద్దు, ఇడ్లీలో కలుపుకోవడానికి చట్నీని తయారు చేయండి, ఉద్దానం కొబ్బరితో చట్నీ తయారు చేయండి. ఈ రెండు టేస్ట్ని కంపేర్ చేయండి. అందుకే ఇది రుచిలో రారాజు. ఇది ఖచ్చితంగా ఉద్దానం కొబ్బరి రుచిలో రారాజు. దీనికి ఇంత రుచి ఎందుకు వచ్చింది, దీని ప్రత్యేకతలు ఏంటి, ఈ ఉద్దానం అనేది ఏ ప్రాంతంలో ఉన్నది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో చూడండి. ఈ ఉద్దానం అనేది మనకి శ్రీకాకుళం జిల్లాలో కంచిలి, కవిటి, ఇచ్చాపురం, సోంపేట మండలాలు, అలాగే పలాస నియోజకవర్గంలో ఇచ్చాపురం నియోజకవర్గంలోని ఈ 4 మండలాలతో పాటు పలాస నియోజకవర్గంలో కొంత ప్రాంతము మెట్ట ప్రాంతము, అంటే జీడి, మామిడి, కొబ్బరి ప్రధానంగా సముద్ర తీర ప్రాంతానికి ఆనుకున్న కొన్ని ప్రాంతాలు, కొన్ని గ్రామాలు ఉద్దానంగా పరిగణిస్తారన్నమాట. రుచిలో ఉద్దానం కొబ్బరికి మిగతా ప్రాంతాల్లో పండిన కొబ్బరికి స్పష్టమైన తేడా ఉంటుంది. ఆ రుచి చూచేటప్పుడు మాత్రమే మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఉద్దానం కొబ్బరికి అది ఉద్దానం కొబ్బరే కాదనేది కాయ కొట్టకుండా అయితే మనము ఇంచుమించు అనుభవం ఉన్న వాళ్ళు చూడవచ్చు. కానీ అనుభవం ఉన్నా లేకపోయినా కాయ కొట్టిన తర్వాత కాయ ఆకారాన్ని బట్టి ముదరకాయ ఏదైనా ముదరకాయని తీసుకుని కొట్టినట్టయితే అది ఉద్దానం కాయ కాదనేది మనం చెప్పవచ్చు ఈజీగా. ఉద్దానం కాయకి స్పష్టంగా ఏంటంటే ఈ గుజ్జు దళసరిగా ఉంటుంది. ఇది ఈ చుట్టూ ఉన్న గుజ్జు థిక్నెస్ ఇది ఎక్కువ ఉంటుంది, దళసరిగా వస్తుంది అనమాట. అలాగే అంటే ఫుల్ వైట్తో, ప్యూర్ వైట్తో చిక్కగా గట్టిగా ఉంటుంది గుజ్జు, మెత్తగా ఉండదు. ఇది ఉద్దానం కొబ్బరికి మిగతా కొబ్బరికి మీరు పోల్చుకున్నప్పుడు అది స్పష్టంగా మిగతా ప్రాంతాల్లో కేరళ కానీ తమిళనాడులో కానీ పండే కొబ్బరి ఈ గుజ్జు దళసరి ఇంత ఉండదు. అలాగే దీనంత థిక్నెస్ కూడా రాదు. అది ఈ అదే దళసరి థిక్నెస్ రాదు. అలాగే ఈ గట్టిదనం కూడా అది ఉండదు. ముఖ్యంగా ఆయిల్ తీయడానికి కానీ లేకపోతే దేవాలయాల పూజలకి వాటికి ప్రత్యేకంగా అవి పనిచేస్తాయి. తినడానికి ఎండు కొబ్బరి చేసి తినాలన్నా పచ్చి, ముఖ్యంగా పచ్చి కొబ్బరి తినడానికి ఈ కొబ్బరితో చేసుకునే ఐటమ్స్ ఏవైనా కానీ, కొబ్బరి పౌడర్ కానీ లేకపోతే కొబ్బరి ఉండలు కానీ, ఇంకా మనము ముఖ్యంగా రెగ్యులర్గా వాడేది చట్నీ, కొబ్బరి చట్నీ. మీరు స్పష్టంగా ఒకసారి మిగతా ప్రాంతాల్లో దొరికే కొబ్బరిని, ఉద్దానం కొబ్బరిని రెండు కలిపి చట్నీ చేసి చూడండి, వాటి నాణ్యత స్పష్టంగా ఉంటుంది అన్నమాట.
అందుకే ఉద్దానం కొబ్బరి రుచిలో రారాజు. మీరు ఒకసారి తిని చూడండి ఎవరైనా. ఈ ప్రాంత వాసులకి దానికి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. కాకపోతే ఈ ప్రాంత వాసులు కూడా ఉద్దానం పరిసర ప్రాంతాలు, కోస్తా ప్రాంతాలు, ఉద్దానం కొబ్బరి ఎంతమందికి అయితే అందుబాటులో ఉందో వాళ్ళు కూడా కొబ్బరి అంటే ఇలాగే ఉంటుంది కదా అనుకుంటారు. కానీ ఆ కొబ్బరి చూస్తే, మిగతా ప్రాంతాల్లో పండిన కొబ్బరి చూస్తే ఉద్దానం కొబ్బరికి ఉన్న డిఫరెన్స్ అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. అందుకే ఉద్దానం కొబ్బరి ధర ఎక్కువ. దీనిలో ఇంకోటి ఏంటంటే ఈ పెంకు ఉంటుంది, ఏదైతే ఈ పైన ఉన్న పెంకు ఉందో చూసారా కొబ్బరి, ఇది దళసరి, గట్టిదనం చాలా హార్డ్. ఇది మిగతా ప్రాంతాల్లో ఉన్న కొబ్బరి ఈ హార్డ్ రాదు. దీనికి ప్రధానంగా ఏంటి కారణాలు అనుకుంటే, ముఖ్యంగా ఏదైనా మెట్ట ప్రాంతాల్లో నీటి ఎద్దడికి గురై పండిన ఏ పంటైనా, అంటే కొన్ని పంటలు ప్రత్యేకంగా కొబ్బరి, దాని నాణ్యత వేరుగా ఉంటుంది. ఉదాహరణకి మీరు టేకు చెట్లు కానీ, అంటే సేవ కలిగిన చెట్లు ఏమైనా ఉంటాయి చూసారా, పల్ల ప్రాంతాల్లో నీటి పరివాహక ప్రాంతాల్లో ఉన్న చెట్టు బాగా వలంగా పెరిగేస్తుంది. అంటే టేకు కానీ, శ్రీ చందనము, ఇతరత్ర కలపగా ఉపయోగించే చెట్లు, పనస, తర్వాత సల్లగుమ్మిడి, రకరకాలు ఉన్నాయి. అలాగే మెట్ట ప్రాంతాల్లో ఉన్న కర్ర చేవ ఎక్కువ, దాని చేవలో ఉన్న కలర్ ఎక్కువ, దాని హార్డ్నెస్ కానీ ఏది కానీ అది డిఫరెన్స్. అలాగే కొబ్బరి కూడా ఇది నీటి ఎద్దడితో పండుతుంటుంది. దీనికి పుష్కలమైన నీరు అందదు ఉద్దానం కొబ్బరికి. ఎంత వాన రాని అలాగే ఇంకిపోతుంది భూమిలోకి. కానీ మిగతా ప్రాంతాల్లో, పల్ల ప్రాంతాల్లో నీరు నిల్వ ఉంటుంది. ఆ ప్రాంతాల్లోనే కొబ్బరి బోండాలకి ఎక్కువగా యూజ్ చేస్తారు, వాటర్ ఎక్కువ ఉంటుంది. అలాగే గెలలు కూడా నిండుగా వస్తాయి. అందుకే రుచి కోసము మీరు ప్రత్యేకంగా ఉద్దానం కొబ్బరిని ఎంచుకుంటే దాని ప్రత్యేకత దేశంలో ఎక్కడున్నా సరే ఉద్దానం కొబ్బరిని సెలెక్ట్ చేయండి. ఉద్దానం కొబ్బరిని నిలబెట్టవలసిన అవసరం మనకుంది. ఇది ఈ తుఫాన్లకి, రకరకాల చీడపీడలకి చాలా ఇబ్బందికి గురవుతున్నారు ఉద్దాన ప్రాంత రైతులు. ఒకప్పుడు కొబ్బరి రైతు అంటే రాజు, దానికి అప్పుడు సాఫ్ట్వేర్ లేదు కానీ ఎవరు పనిచేయరు కొబ్బరి ఉద్దానం రైతు అంటే. కానీ ఈరోజు వాళ్ళ పరిస్థితి భిన్నంగా ఉంది. ఇతర ఏ పంటలు వేసుకుందామా అని ఆలోచనలతో ఉన్నారు. చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా సమస్యల గురించి మాట్లాడదాం. ఈ కొబ్బరి మాత్రం టేస్ట్లో రారాజు, అందులో ఎటువంటి డౌట్ లేదు. మీరు ఒకసారి తిని చూడండి. అందుకే ఈ కాయ ధర ఎక్కువ. ఇది రిటైల్ అంటే ఈ ధర మళ్ళీ రైతుకు దొరకట్లేదు, అది పెద్ద సమస్య. ఇప్పుడు నాకు ఒక రైతు, మీకు ఆ రైతుకు పరిచయం చేస్తాను, జయకృష్ణ గారని. కోడిగుడ్డు కన్నా కొబ్బరికాయ ధర తక్కువ ఉందంట.
ఇది నేను షాప్లో కొన్నాను, 30 రూపాయలు ఇచ్చి కొన్నాను. కానీ ఆ డబ్బులు రైతుకి వెళ్ళట్లేదు. ఇంచుమించు 2-3 చేతులు మారి రిటైలర్కి కాయ వస్తుంది అనమాట. రైతుకి యావరేజ్ కాయ అంటే 10 రూపాయలు వెళ్తుంది, ఇంకా తక్కువ కూడా వెళ్తుంది. కొంచెము ఈ సైజు కాయగానైతే మరొక 5 రూపాయలు కలిసి రైతుకి ఎక్స్ట్రా వెళ్తుంది. అయితే రైతుకున్న సమస్యలు చాలా ఉన్నాయి, దాని గురించి కూడా మనం చర్చిస్తున్నాం. రుచి కోసం వాడాలంటే రుచి కోసం ఉద్దానం కొబ్బరిని చట్నీ చేసి చూడండి, దీన్ని మళ్ళీ మర్చిపోలేరు మీరు. ఇక్కడ ముఖ్యంగా వెరైటీ ఏటి వాడతారంటే తొలి పురాతనం నుండి వస్తున్న ఈస్ట్ కోస్ట్ ఆల్ అనే వెరైటీనే ఇక్కడ పండిస్తారు. అలా మొదటి నుంచి ఈస్ట్ కోస్ట్ ఆల్ చెట్టు చాలా పొడవుగా ఉంటుంది, పొడవు బాగా పెరుగుతుంది, ఎక్కువ రోజులు కాపు దిగుబడి వస్తుంది. అయితే ప్రారంభంలో కాపు ఇవ్వడానికి మిగతా వాటి కంటే ఇప్పుడు కొత్తగా వస్తున్న హైబ్రిడ్లు కానీ మిగతా సంకర రకాల కన్నా కాస్త లేటుగా వస్తుంది. లేటుగా రావడానికి కూడా కారణాలు ఉన్నాయి. కాయ అంటే చెట్టు నాటిన తర్వాత దానికి ప్రత్యేకంగా శ్రద్ధ రెగ్యులర్గా వాటర్ ఇవ్వడం కానీ, ఇప్పుడిప్పుడు డ్రిప్గా అలవాటు పడుతున్నారు కానీ వర్షాకాలంలో నాటి తనకు తానుగా పెరుగుతుంది, దానివల్ల కూడా లేట్ అవ్వడానికి కారణం. అలాగే ఈ వెరైటీ ఈస్ట్ కోస్ట్ ఆల్ వెరైటీ అన్నమాట. ఏ పంట అయినా ఏ పండైనా దాని రుచి కానీ నాణ్యత కానీ ఆ వెరైటీని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు బియ్యం ఉన్నాయనుకోండి, రకరకాల ధాన్యాలు వచ్చినాయి, కానీ సాంబా మసూరి బీపీటీ 5204 దాంతో ఏది కంపేర్ చేయలేకపోతున్నాం. దాని రుచి వేరు, సాంబా మసూరి రుచి వేరు, సీసీలు అంటాం కదా, దాని రుచి వేరు. అలాగే మిగతా చాలా రకాలు ఉన్నాయి, కానీ దాంతో పోల్చుకుంటే రుచి నాణ్యత కానీ రుచి కానీ కొంచెం డిఫరెన్స్గా ఉంటుంది. దాన్ని ఇష్టపడి తినేటట్టు దీన్ని తినలేము మిగతా వాళ్ళు. అలాగే కొబ్బరిలో కూడా మిగతా అన్నింటిలో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇది ముఖ్యంగా ఈస్ట్ కోస్టాల్ ఈ వెరైటీ చాలా బాగుంటుంది. ఈ కాయ చెట్టు కూడా చాలా పొడవుగా పెరుగుతుంది. ఇది ఈస్ట్ కోస్టాల్కి సంబంధించిన కాయలు అనమాట. కాయ కూడా కొన్ని చిన్నగా ఉంటాయి, కొన్ని మంచి బలము, వాటికన్నీ సౌకర్యం కలిగిన చెట్లు కానీ అయితే మంచి కాయలు వేస్తే కాయ చూస్తే ముచ్చటేస్తుంది. ఈ వీడియోలో కనిపిస్తున్న యువ రైతు జయసూర్య గారు కవిటి మండలం జగతి గ్రామానికి చెందిన ఒక ఆదర్శవంతమైన రైతు. ఆయన కొత్త కొత్త ప్రయోగాలు వ్యవసాయంలో చేస్తూ ఉంటారు. ఆయనకి అడిగి ఈ కొబ్బరి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, మరొకసారి మీ పేరు చెప్పండి.
నా పేరు జయసూర్య అండి. జగతి గ్రామం, కవిటి మండలం, శ్రీకాకుళం జిల్లా, ఉద్దానం, in short Uddanam.
ఓకే, ఉద్దానం. మీరు కొబ్బరే సాగు చేస్తారా, ఇంకేమన్నా సాగు చేస్తారా?
కొబ్బరి తోటలు మా పూర్వీకుల నుంచి, మా తాతల నుంచి వచ్చిన ఆస్తి అండి కొబ్బరి తోట. దాంట్లో అంతర పంటగా జీడి వేసుకుంటాం, మామిడి అక్కడక్కడ ఉంటుంది.
ఇదంతా అంతర పంట, ప్రధానం కొబ్బరి.
ప్రధాన
ఇప్పుడు మీరు ఇందాక ఏదో అన్నారు కోడిగుడ్డు లెక్క అని, చెప్పండి.
అదే ఇప్పుడు ఒక కొబ్బరికాయ ఇది 10 రూపాయలు సార్. ఒక దేశీ కోడిగుడ్డు 20 రూపాయలు సార్. అంటే దీంట్లో ఉన్న వాల్యూస్ ఏంటి, కొబ్బరికాయలో ఉన్న వాల్యూస్ ఏంటి, దేశీ కోడిగుడ్లో వాల్యూస్ లేవని నేను చెప్పను. కానీ కంపేరిటివ్గా కొబ్బరి
కోడిగుడ్డు కంటే కొబ్బరి చౌక,
చీప్.
కరెక్టే. ఉద్దాన ప్రాంతంలో దొరికే మనకి ఈ కొబ్బరిని అందరూ ప్రోత్సహించండి. మీరు ఏ ప్రాంతంలో, హైదరాబాద్లో ఉన్నా, తమిళనాడులో ఉన్నా, విశాఖపట్నంలో ఎక్కడున్నా సరే ఈ కొబ్బరిని ప్రోత్సహించండి. షాపుల వారికి ఒకసారికి రెండు సార్లు మాకు ఉద్దానం కొబ్బరి కావాలంటే వాళ్ళే తెప్పిస్తారు. డిమాండ్ ఉంటే, డిమాండ్ మనం రేజ్ చేస్తే. అలాగే ప్రజలు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.